ఆ నియోజకవర్గంలో టీడీపీ కనుమరుగు కానుందా? ఎమ్మెల్యే నిర్ణయాలు టీడీపీకి గుదిబండగా మారుతున్నాయా? ఆ ఎమ్మెల్యేకు రాజకీయాలపై అవగాహన లోపమా? మండల కమిటీలలో వివక్ష? తుది నుంచి పార్టీ జెండా మోసిన కార్యకర్తలకు మొండిచేయి. అధిష్టానం మార్గదర్శకాలను సైతం పట్టించుకోని వైనం. ఊరు పేరి తెలియని వారికి మండల కమిటీలలో చోటు. ఆ ఎమ్మెల్యే వైఖరి అర్థం కాక తలలు పట్టుకుంటున్న తెలుగు తమ్ముళ్లు. ఎక్కడా నియోజకవర్గం? ప్రస్తుతం ఆ నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తల పరిస్థితి ఏమిటో తెలుసుకోవాలంటే నెల్లూరు జిల్లాకు వెళ్లాల్సిందే. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం రాజకీయాలకు పెట్టింది పేరు. అటువంటి కోవూరు నియోజకవర్గంలో ప్రస్తుతం రాజకీయ అనిశ్చితి నెలకొంది. కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట అనే విషయాన్ని చెప్పనవసరం లేదు. దాదాపు 3 దశాబ్దాలుగా కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడింది. కార్యకర్తల పార్టీగా పేరుగాంచి నిరంతరం కార్యకర్తల కోసం పనిచేస్తామంటున్న పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మార్గదర్శకాలను కోవూరు నియోజకవర్గంలో అమలు చేసేవారే నేడు కరువయ్యారు. 2019 నుండి 24 వరకు వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. నిరంతరం వైసీపీ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి పూర్తి స్థాయిలో సఫలమయ్యారనే చెప్పాలి. 2024 ఎన్నికలు రావడంతోనే వైసీపీలో నుండి టీడీపీలోకి వచ్చిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం కోసం అప్పటి వరకు వైసీపీపై పోరాడిన దినేష్ రెడ్డిని సైతం పక్కన పెట్టారు. నాయకుల వద్ద నుండి కార్యకర్తల వరకు అధిష్టానం ఆదేశాలను గౌరవించి టీడీపీ గెలుపు కోసం నిరంతరం శ్రమించారు. 2024 ఎన్నికల్లో మహిళా అభ్యర్థిగా బరిలోకి దిగిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి 50,000 పైచిలుకు మెజారిటీతో ఘన విజయం సాధించడంతో టీడీపీ శ్రేణుల్లో ఉత్సాహం రెట్టింపయింది. కానీ ఈ ఉత్సాహం టీడీపీ శ్రేణుల్లో ఎక్కువ కాలం నిలవలేదు. దీనికి ప్రధాన కారణం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నియంతృత్వ పాలననే సాక్షాత్తు తెలుగు తమ్ముళ్లే మాట్లాడుకోవడం ఇక్కడ విశేషం. అధికారంలోకొచ్చి సంవత్సరం కావస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎక్కడా ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇటీవల మండల కమిటీలకు పార్టీ అధిష్టానం నుండి మార్గదర్శకాలు విడుదలయ్యాయి. పార్టీ జెండా మోసిన వారికి, పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి ప్రాధాన్యత ఇవ్వాలని ఆ మార్గదర్శకాలలో పొందుపరుచున్నారు. కానీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అధిష్టానం విడుదల చేసిన మార్గదర్శకాలను పక్కన పెట్టి నా మాటే శాసనం అన్నట్లుగా వ్యవహరిస్తున్నారని తెలుగు తమ్ముళ్లు గుర్రుగా ఉన్నారు. రాజకీయ అనుభవం లేని వారిని మండల కమిటీలలో స్థానం కల్పించడంతో తెలుగు తమ్ముళ్లు ఆగ్రహంతో రగిలిపోతున్నారట. పార్టీ కోసం కష్టపడిన ఎంతో మంది సీనియర్లను పక్కన పెట్టి వైసీపీ నుండి వచ్చిన వారికి మండల కమిటీలలో చోటు కల్పించడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దాదాపు 3 దశాబ్దాలుగా పార్టీని నమ్ముకుని ఉన్న తమను చిన్నచూపు చూస్తున్నారనే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే వైఖరి అర్థం కాక తెలుగు తమ్ముళ్లు తలలు పట్టుకుంటున్నారు. కొంతమంది కోవర్టులను పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారని దుయ్యబడుతున్నారు. టీడీపీని పూర్తిగా భూస్థాపితం చేసేందుకే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారా అంటూ సన్నిహితుల వద్ద చర్చించుకుంటున్నారు. ఎమ్మెల్యే వ్యవహరిస్తున్న అనాలోచిత వైఖరితో తెలుగుదేశం పార్టీకి ముప్పు తప్పదని గుసగుసలాడుతున్నారు. ఏ ప్రతిపాదికన మండల కమిటీలను ఏర్పాటు చేశారో అర్థం కావడం లేదని అసలైన తెలుగు తమ్ముళ్లు లోలోన మదనపడుతున్నారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అసలైన తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను గుర్తించి వారికి సముచిత స్థానం కల్పిస్తే పార్టీ బలోపేతమయ్యే అవకాశం ఉందని పలువురు బహిరంగంగానే మాట్లాడుకుంటున్నారు. ఇప్పటికే ఎమ్మెల్యేపై అసంతృప్తితో ఉన్న కొంతమంది నేతలు పార్టీ కార్యక్రమాలకు హాజరు కాకపోగా వైసీపీతో టచ్ లోకి వెళ్తున్నారన్న పుకార్లు షికార్లు చేస్తున్నాయి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను టార్గెట్ గా చేసుకుని పలువురు నాయకులు ఇప్పటికే వైసీపీ నాయకులతో కుమ్మక్కైనట్లు విశ్వసనీయ సమాచారం. ఇదేగాని జరిగితే కోవూరు నియోజకవర్గంలో టీడీపీ కనుమరుగయ్యే పరిస్థితి వస్తుందని తెలుగు తమ్ముళ్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ఘోర పరాభవం ఎదుర్కోక తప్పదని పలువురు భావిస్తున్నారు. ఈ సమస్యలన్నిటికీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చెక్ పెట్టేందుకు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడక తప్పదు.